ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల అందరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, ఈ సోమవారం శివుడిని తాకి ఈ అక్షయ పాత్రను తీసుకో, నువ్వు ఊహించనటువంటి అదృష్టం నీకు కలగబోతుంది అని బాబాగారు అయితే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశాన్ని ఎవరైతే వినడానికి వచ్చారో వాళ్ళందరూ కూడా సాయి సందేశానికి తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకొంతమందికి ఈ వీడియోను షేర్ చేయడానికి మీరు ఒక చిన్న ప్రయత్నం అయితే చేయండి. బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందు చాలామంది అడుగుతున్నారండి, మీకు తెలిసిన గురువు గారు ఎవరైనా ఉంటే చెప్పండి అని. చాలా నమ్మకమైన గురువు గారు అనమాట. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ విశ్వానంద గారు. ఉన్నది ఉన్నట్లుగా మన సమస్యకు పరిష్కారం అనేది చూపబడుతుంది. ఈ గురువు గారి దగ్గర చూపించుకున్న వాళ్ళందరికీ కూడా వాళ్ళ సమస్యలన్నిటికీ పరిష్కారం దొరికిందని నాకు మన సబ్స్క్రైబర్స్ చాలామంది పర్సనల్గా కామెంట్ చేస్తుంటారండి. చాలా నమ్మకమైన గురువు గారు అనమాట. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9550077557. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, అంటే విద్య, ఉద్యోగం, చదువు, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, సంతానం ఆలస్యం కావడం, కుజదోషం, నాగదోషం, ఇంకా మానసిక సమస్యలు, ఇలా ఒక్కొక్కరికి ఒక సమస్య అనేది ఉంటుంది. మనకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే గురువు గారికి ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు కాల్ చేసి మీ సమస్యను ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే శాశ్వత పరిష్కారం అనేది చూపబడుతుందన్నమాట. ఇంకా పూజల రూపంలో కానీ పరిహారాల రూపంలో కానీ మన సమస్యకు పరిష్కారం అనేది చెప్తారండి. 100కు 100% జరుగుతుందన్నమాట. మీరు ఒకసారి ప్రయత్నించైతే చూడండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఈ సోమవారం శివుణ్ణి తాకి ఈ అక్షయ పాత్రను తీసుకున్న నీకు త్వరలో అధిక మొత్తంలో ధనం రాబోతుంది. అదృష్టం నిన్ను వరించబోతుంది. ఎలాంటి దిక్కు తోచని స్థితిలో, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో నీవు ఉన్నావని నాకు తెలుసు. ఇక నా వల్ల కాదు బాబా, ఈ పరీక్షల్లో నేను ఓడిపోయాను. నువ్వు ఎన్ని పరీక్షలు పెట్టినా కూడా ఇక నీకు భరించలేనంత శక్తి నాలో లేదు, తట్టుకునే శక్తి అంతకన్నా కూడా లేదు. ఈ రెండు నాలో లేవు. నాపై దయ ఉంచి ఈ కష్టాల ఊబి నుండి నాకు ఉపశమనం కల్పించండి తండ్రి. నిన్నే నమ్ముకున్న నాకు నీవు కూడా నాకు ఈ పరిస్థితిని తీసుకొని వచ్చావు. అర్థం చేసుకోలేకపోతే ఇక నాకు దిక్కు ఎవరు చెప్పండి? అందరూ ఉన్న అనాథలా భరిస్తున్నాను. నా మనస్సులో ఉండే బాధాకరమైన ఆందోళనలు, భయము, బాధలు ఎవరికి చెప్పుకోలేక నాలో నేనే సతమతమవుతూ ఉంటున్నాను.
నాకు తండ్రిగా, గురువుగా నాకు ఇచ్చే ధైర్యాన్ని, ప్రోత్సాహాన్ని ఇస్తూనే ఉన్నావు. కానీ కాలం పెట్టే ఈ పరీక్షల్లో నేను గెలవలేకపోతున్నాను, నరకాన్ని అనుభవిస్తున్నాను. విధి రాతను సైతం ఎవరూ తప్పించుకోలేరు. ఎదిరించగల శక్తి నీకు ఉంది కదా బాబా, మరి ఇంకా నాపై జాలి కలగడం లేదా? చూడమ్మా, విధి రాతను సైతం ఎదిరించే శక్తి మీరు చేసే పనులపై ఆధారపడి ఉంటుంది. మంచి పనులు చేస్తే నీ విధిరాత ఎలా ఉన్నా ఏదో ఒక రోజు నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. పనులు చేసుకుంటూ పోతే కనుక నీ విధిరాత ఎంత గొప్పగా ఉన్నప్పటికీ చెడు పనులను చేయడం వలన అది పతనం అవ్వక తప్పదు. అందుకే విధిరాత కంటే కర్మఫలం చాలా గొప్పది. ఇన్ని రోజులు నువ్వు ఎంతో సంతోషంగా నీ బంధంతో కలిసిమెలిసి ఉంటూ ప్రతి పనిలోనూ అతని వెనుక అండగా తోడుగా నీ బాధ్యతను నువ్వు చాలా గొప్పగా నిర్వర్తించావు. కానీ కొన్ని అనుమానాల వల్ల నీ జీవితాన్ని కోల్పోయిన పరిస్థితికి తెచ్చుకున్నావు. ఒక మాట చెప్తాను, గుర్తుంచుకోండి. తొందరపడి ఎప్పుడూ కూడా ఎవరిని కూడా పూర్తిగా తెలుసుకోకుండా నిందించకూడదు. మనం అన్న మాటను వెనక్కి తీసుకోలేం కాబట్టి నీవు మంచి మనుషులను, నీకు ఎంతో దగ్గరైన నీ బంధాన్ని అనుమానం అనే పెనుభూతంతో నీ మాటలతో హింసించి తట్టుకోలేక, అంటే నువ్వు చెడ్డవారితో స్నేహం చేస్తే వారు చెడ్డవారవుతారు. ప్రతి విషపు మాటను నీలో నింపుకొని చివరకు ఇది ఒక పెద్ద అగాధంలా ఏర్పడి నువ్వే సృష్టించుకుంటున్నావు. నువ్వు ఎలా ఉండేవారో, మీరిద్దరూ కలిసి సంతోషంగా ఎలా ఉండేవారో గుర్తుంచుకోండి. ఈ అనుమానం అనే పెనుభూతం వలన మీ జీవితం అనేది చాలా చెల్లా చెదురైపోయింది. నీకంటే వారి గురించి ఎవరికి తెలియదు కదా. మరి ఏది మంచో ఏది చెడో తెలుసుకునే జ్ఞానం నీకు చాలా ఉంది. అది నీ వల్ల కాకపోతే కనీసం మౌనంగా ఉండటమైనా మంచిది. అంతేకాని తెలిసి తెలియని ఆలోచనతో ఎవరో చెప్పిన మాటలు నమ్మి నీ జీవితాన్ని అంధకారం చేసుకోవడంలో నీలో నాకు అమాయకత్వం, అజ్ఞానం తప్ప ఇంకేమీ కనిపించడం లేదు. నీలో ఎవరిని నీ మాటలతో నీ ప్రవర్తనతో బాధపెట్టి అలా ప్రవర్తించకూడదు, ఎప్పుడు కూడా ఉండకూడదు. కానీ అది ఎప్పటి నుంచి మొదలైందో నీకు నువ్వే ఆలోచించుకొని నేను నీలో అంతకు ముందులా ఉండే ఒక మంచి మనసున్న మనిషిని చూడాలని అనుకుంటున్నాను. ఇకనైనా నీ తప్పును నువ్వు సరి చేసుకో. నీ మనసులో ఉన్న రహస్యాలు, నువ్వు పడే బాధ అంతా కూడా నాకు తెలుసు. అసలు ఎత్తడానికి కూడా వీలైనంత బరువైన రాళ్ళు నీ హృదయంలో ఉన్నాయి. నీ బాధను నువ్వు అనుభవిస్తున్నావో అది అందరికీ తెలియకపోయినా ఈ బాబాకు బాగా తెలుసు. ఎవరో చెప్పిన చెడు మాటలు వినడం వలన ఎంత నష్టం కలిగిందో ఇప్పటికైనా అర్థమైంది కదూ.
చివరికి నీకు అర్థమయ్యింది. ఏంటి చెప్పిన వారు ఇలా నీ జీవితాన్ని మరలా మునుపటి సంతోషాన్ని నీకు తెచ్చి ఇవ్వగలరా? నీ బంధాన్ని నీకు దగ్గర ఎలా చేయగలరా? అలాంటి వారి మాటలు వినడం వలన చాలా ప్రమాదం. పరిష్కారం లేని గొడవల నుండి మీ సంతోషాలను మిమ్మల్ని చూసి ఓర్వలేని వారి నుండి మీ మనసును కష్టపెట్టేలా ఉండే ఎంత దూరంగా ఉండగలిగితే అంత మంచిది. ఎప్పటికైనా నీ తప్పును తెలుసుకున్నావు కదా, సంతోషంగా నీ జీవితాన్ని నువ్వు గడుపు. పశ్చాత్తాపానికి మించినది ఏదీ లేదని, అలాగే ముందు వారే వచ్చి మాట్లాడాలి అనే స్వార్థాన్ని కూడా విడిచిపెట్టి చూడు. నీవు ఎవరిని కోల్పోయి ఎంత బాధను నరకాన్ని అనుభవిస్తున్నావో వారు కూడా నీ పట్ల అంత గౌరవ భావంతో గంపెడు ప్రేమతో ఉన్నారు. నీ ప్రేమపూర్వకమైన పిలుపు కోసం ఎదురు చూస్తూ తపించిపోతున్నారు. ఈ చిన్న జీవితంలో మీకున్న సంతోషాలను అనుమానమనే పెనుభూతాన్ని చేర్చి జీవితాన్ని తలకిందులుగా చేసుకోకండి. ఏ విధంగా గోదావరి నది తనను చేరిన వర్షపు జల్లులతో సముద్రానికి చేరుస్తుందో అదేవిధంగా భక్తుల అష్టకష్టాలను, వారి ప్రార్థనలను, పూజలను స్వీకరించి వాళ్లకు సంతోషాన్ని ఇస్తాను. నువ్వు ఎక్కడికి వెళ్ళినా నువ్వు నన్ను మాత్రం దాటిపోలేవు. నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఒంటరిగా విడిచిపెట్టను. నా కళ్ళు ఎప్పుడు కూడా నిరంతరం నా బిడ్డలను చూస్తూనే ఉంటాయి. మీ అపూర్వమైన ఆనందాలను, సంతోషాలకు మించినవి ఈ తండ్రికి ఏముంటాయి చెప్పండి? మీ సంతోషం కోసమే కదా నేను నిరంతరం శ్రమిస్తున్నాను. దీనికి మీరు ఇక చింత చేస్తూ ఉంటే కన్నీళ్ళే మిగులుతాయి తప్ప ఎటువంటి లాభం ఉండదు. మీరు చింతిస్తూ ఉన్నారంటే అప్పుడు నేను ఏంటో మీలో ఉన్నా అనే నమ్మకాన్ని మీరు నాకు ఇవ్వని వారే అవుతారు. ఈ క్షణం నా కళ్ళు విసిగిపోయాయి. నాకు ఒక సమయాన్ని ఖచ్చితంగా దేవుడు కేటాయిస్తాడు. ఆ సమయంలో నేను మీకు సరైన సమయాన్ని సహాయం చేయడానికి, ఇయ్యడానికి వెనకడుగు వేయను. కాబట్టి దీని గురించి ఎక్కువగా చింతించకండి. ప్రతిరోజు ప్రతి చోట నా ఉనికిని నన్ను చూస్తూ సంతోషించండి. నీ మనసు అంతా అలసిపోయిందని నాకు బాగా తెలుసు. ఎందుకంటే నీ మనసులో నీ సమస్యలతో నువ్వు ఎంతగా ప్రతినిత్యం కుమిలిపోతున్నావో నేను చూస్తున్నాను. నీ ఆలోచనలు అన్నీ తీసివేసి నాపై దృష్టి పెట్టు. అన్నీ నీకు ప్రతిక్షణం ధైర్యాన్ని ఇస్తూనే ఉంటున్నాను. నీవు అనుకుంటున్నది తప్పకుండా జరుగుతుంది. నేను నీకు కనిపించినంత అవసరమైతే లేదు, కానీ నేను నీ చేతిని ఎప్పుడూ కూడా విడిచిపెట్టను. కంటికి రెప్పలా అన్నీ గమనిస్తూనే ఉంటాను. ఎక్కడ ఉన్నా అన్నీ నాకు తెలుసు. నీ పక్కనే ఉంటూ మీకు మంచి మార్గాన్ని చెప్తూ ఉంటాను. మీకు ఏ పని దొరకడం లేదు. నేను చదివిన చదువుకు నాకు లభించిన పనికి అసలు ఏమాత్రం కూడా పొంతన లేదు బాబా. అందులో నేను పని చేస్తున్నా కూడా నాకు ఎంతో మంచిగా టాలెంట్ ఉన్నా కూడా నాకు వచ్చే జీతానికి అసలు ఏమాత్రం కూడా సంబంధం లేదు. ఇలా అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో నాకు నా కుటుంబానికి కావలసిన ఖర్చులు ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటుంటే నాకు చాలా బాధగాను నిరుత్సాహంగానూ ఉంటుంది అని అనుకుంటూ ఉంటాను. ఒక మాట చెప్తాను, గుర్తుంచుకోండి. లభించినటువంటి చిన్న పెద్ద అనే భేదం లేకుండా ఎలాంటి వృత్తినైనా సరే పరమ పవిత్రంగా భావించి నిజాయితీగా పని చేయి. పనిలో ఆనందాన్ని వెతుకు. ఇప్పుడు ఆదాయం తక్కువగా ఉన్నా అదే నీకు భవిష్యత్తులో గట్టి పునాదిగా మారబోతుంది. అసలు ఏదీ లేకుండా ఖాళీగా ఉంటే ఎలా చెప్పు? ఖాళీగా ఉండడం కంటే కూడా ఏదో ఒక పని నువ్వు చేస్తున్నావని గర్వించు. అవకాశాలు అనేవి ఒకేసారి రావు. వచ్చినప్పుడు మాత్రం నువ్వు ఏ విధంగా వాటిని ఉపయోగించి న్యాయం చేసావనేది చాలా ముఖ్యం. కాబట్టి నీ ఖర్చుల గురించి ఆలోచిస్తూ పని చేయకు. నీ ఆలోచనలో నువ్వు ఇంకా కృంగిపోతావు. వచ్చిన దాన్ని చూసి సర్దుకుపోయి ఖర్చును తగ్గించుకో. రాబోయే రోజుల్లో ఇంకా మంచి భవిష్యత్తులో నీకు భగవంతుడు ఇస్తాడు. కష్టానికి ప్రతిఫలాన్ని వెంటనే ఇవ్వకపోయినా తప్పకుండా ఏదో ఒక మంచి రోజు నువ్వు ఊహించినటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. ఈ బాబా ఖచ్చితంగా నీకోసం ఒక మంచి లాభాన్ని చేకూరుస్తాడు. నువ్వు చేస్తున్న ఉద్యోగంలోనే అధిక లాభం చేకూరి నీకు లక్షల్లో ధనం అందబోతుంది. సోమవారం రోజు నువ్వు అక్షయ పాత్రను తాకి నువ్వు ఖచ్చితంగా శివుని ఆశీర్వాదం పొందుతావు. శివునికి ఎంతో ఇష్టమైన గంగాజలంతో అభిషేకం చేయడం వలన ఉప్పొంగిపోయి నువ్వు అనుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుస్తాడు. విద్యాబుద్ధులు కలగాలంటే తెల్ల తామరతో శివార్చన చేయాలి. సంపూర్ణ ఆనందం కోసం చెరుకు రసంతో అభిషేకం అర్చన చేయడం వలన చాలా మంచిది. రోగ నివారణ కోసం తేనెతో శివార్చన చేయాలి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా శివునికి విన్నపించుకుంటే కనుక శివుడు ఖచ్చితంగా మీకు ఆ సమస్యల నుండి బయటపడే మార్గాన్ని చూపుతాడు. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే శివుని ముందు తపస్సు చేసుకుంటూ శివనామ స్మరణ చేసుకుంటూ ఉంటే కనుక నువ్వు ఏ కోరిక అనుకున్నా సరే తప్పకుండా నెరవేరుతుంది. శివునికి ఎంతో ఇష్టమైన ప్రీతికరమైన కొబ్బరికాయను సమర్పించడం వలన ఆ కొబ్బరికాయను మనం కొట్టిన తర్వాత ఆ కొబ్బరి గిన్నెలో నూనె పోసి ఒత్తిని వెలిగించి దీపారాధన చేయడం వలన అనుకున్న కోరికలు ఏవైనా సరే తప్పకుండా నెరవేరుతాయి. ఈ బాబా చెప్పిన ప్రతి మాట నిజమని భావించి నువ్వు ఎప్పుడు కూడా పూర్తి విశ్వాసంతో నమ్మకంతో చేస్తే కనుక నీకు ఎల్లవేళలా సకల శుభాలు ఖచ్చితంగా కలుగుతాయి. శివుణ్ణి నీ కోరిక ఏ కోరిక కోరుకున్నా సరే వెంటనే శివుడు కరిగిపోతాడు. అంత మంచి మనసున్న శివుని దగ్గర మనం ఏ కోరిక, ఏ న్యాయమైన కోరిక ఏది కోరుకున్నా సరే తప్పకుండా నెరవేరుతుందని మీకు నేను చెప్తున్నాను. ఈ అక్షయ పాత్రను తీసుకో. ఇందులో ఉన్న ధనమంతా నీ కోసమే నేను కేటాయించాను. త్వరలోనే నువ్వు ధనవంతుడిగా మిగిలిపోతావు. నీకున్న సమస్త బాధలన్నీ తొలగిపోయి, ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి నీకు ఒక మంచి లాభం చేకూరేలా, నువ్వు చేసే వృత్తిలో మంచి లాభం వచ్చేలా నేను ఇప్పటి నుంచి నీకు అధిక మొత్తంలో ధనం రాబోతుందని చెప్తున్నాను. ఎప్పుడు కూడా నీ కుటుంబంతో సంతోషంగా గడుపుతావు. నా ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ కూడా ఉంటాయి. ఇప్పుడు బాబా చెప్పిన ప్రతి మాటను నమ్మకంగా శ్రద్ధ సబూరితో వింటే చాలు. నా నామం నిన్ను నాకు దగ్గర చేస్తుంది. నా దునిలో ఊది నీకు ఆరోగ్యాన్ని చేకూరుస్తుంది. నీకు ఎవరూ లేరని ఎందుకు ఇలా బాధపడుతున్నారు చెప్పండి? నేనుండగా నీవు ఎప్పటికీ అనాథవు కావు. నీకు అన్నీ నేనే. ఎప్పుడు కూడా మీకు ఎలాంటి బాధలు ఉన్నా కూడా నాతో చెప్పుకోండి. ఏ సమయంలోనైనా నువ్వు నన్నే తలుచుకుంటూ బాబా అని నన్ను పిలుస్తూ ఉంటే చాలు, నేను కరిగిపోతాను. నా హృదయం నీకోసం తల్లడిల్లిపోతుంది. నీకు కావలసినవన్నీ సిద్ధం చేస్తాను. నీ భయం నాకు అర్థమయ్యింది. నీ వంతుగా నీవు కృషి చెయ్యి. ఆ తర్వాత భారం నాపై ఉంచు. అనుకున్నది అనుకున్నట్లుగా నేను జరిపిస్తాను. నీ భర్త కోసమే కదా నీ దిగులు. నేను ఉన్నది ఎందుకు చెప్పండి? నా బిడ్డలు దిగులు చెందుతూ ఉంటే కనుక వాళ్ళ దిగులంతా పోగొట్టడానికే కదా. ఎప్పుడు కూడా మీ కష్టాలన్నీ ఖచ్చితంగా తీర్చి సంతోషాన్ని ఇస్తాను. మనస్సులో కలతపడకు, అంతా శుభమే కలుగుతుంది. అన్నీ సవ్యంగా కూడా జరుగుతాయి. కన్నీరుని ఎప్పటికీ కూడా రానివ్వద్దండి. నిజమే, నీవు చాలా బాధలు అనుభవించావు, ఇప్పటికీ అనుభవిస్తూనే ఉన్నావు. నీ సహనం మెచ్చుకొనగలిగినది. ఇక నువ్వు పడ్డ ఇబ్బందులు చాలు. ఈ రోజు నుండి నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. సంతోషంగా ఉండండి, శుభం కలుగుతుంది. సంతోషంగా నా దర్శనానికి కూడా నువ్వు వస్తావు. మిమ్మల్ని ఖచ్చితంగా నేను కాపాడుతాను. నువ్వు కోరుకున్నది దక్కేలా చేస్తాను. దానికోసం నీవు 11 వారాలు నా ఆలయంలో ప్రదక్షిణలు చేసి శనగలను నైవేద్యంగా చిన్న పిల్లలకు పంచిపెడితే చాలు, నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. కొందరు మేము బాబా భక్తులమని చెప్పుకుంటూ ఉంటారు, కానీ సొంత వారికి అండగా ఉండరు. ఇక బయటి వారిని ఏమి ఆదుకుంటారు చెప్పండి? నిజమైన నా భక్తులు ఇలా ఉంటారా? నన్ను పూజించినా పూజించలేకపోయినా సరే అవసరార్థులకు అండగా ఉండి మానవ సేవే మాధవ సేవ అనుకుంటూ ఉంటారు. అమ్మా, నీ దగ్గర నాకు ఇవ్వడానికి ఏమీ లేదని, ఏ కానుక ఇవ్వలేకపోతున్నాను అని అనుకుంటూ ఉంటావు కదూ. నువ్వు నాకు ఏమీ ఇవ్వనవసరం లేదు. నేనే నీకు సమస్తం సమకూరుస్తాను. అప్పుడు నాకేమి కావాలో నేనే అడుగుతాను. సమయం గడుస్తున్న కొద్దీ ఆందోళన అధికమవుతుంది కదూ. ఏమీ కంగారు లేదు. సమయానికి అన్నీ కూడా అందుతాయి. నీ బాబాని చెప్తున్నాను కదా, ప్రశాంతంగా ఉండండి. నిన్ను చుట్టుముట్టిన కష్టాలన్నీ చివరి దశలో ఉన్నాయి. కొద్ది రోజుల్లో నీకు ఎంత ముఖ్యమైన పనులు జరిగి ఊహించనంత ధనం నీ చేతికి అందుతుంది. నిన్ను నలుగురిలో అవహేళన చేస్తున్నారని ఎప్పటికీ కూడా బాధపడద్దు. వారిలో ఉన్న మానసిక లోపం వారిని అలా చేయిస్తుంది అంతే. నిజంగా వారన్నట్టుగా నీలో ఏ విధమైన లోపం లేదు. 2 రోజుల్లో నువ్వు గొప్ప శుభవార్త వినబోతున్నావు. అది నీవు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నదే తప్పకుండా జరుగుతుంది. అనుకున్నట్టుగానే అన్నీ జరిగి ధనలాభం కలుగుతుంది. నువ్వు కోరుకున్న మంచి పేరు నీ జీవితంలో మంచి ఉన్నతి నీ కుటుంబానికి ఆనందాలను వెల్లివిరుస్తుంది. అక్కడ జరిగిన దానికి ఆ విషయం నీకు చేరిన విధానానికి చాలా తేడా ఉందమ్మా. విషయం నిన్ను చేరేసరికి అందులో ఎన్ని కల్పితాలు కలుస్తాయి చెప్పండి. అవి నమ్మి మీ అనుబంధాన్ని కోల్పోవద్దు. ఇతరులు చెప్పిన మాటలను అసలు నమ్మొద్దు. ఒక్కొక్కసారి మన కళ్ళతో చూసేది కూడా నిజం కాదని భావించు. అలాంటప్పుడు ఒకరు చెప్పిన మాటలను అంత తేలికగా నమ్మి ఎలా మోసపోతున్నారు చెప్పండి. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండడానికి ప్రయత్నించండి. మంచి చెప్తే ఎవరు వినరు, వారికి ఎలా అర్థమవుతుంది? అటువంటి వారికి ఏమి చెప్పినా ఏం లాభం చెప్పండి. ఇక ఆలోచించవద్దండి. మీరు ఏ పనినైతే అనుకున్నారో ఆ పనిని మొదలు పెట్టండి. నీకు వచ్చిన ఆలోచన సరైనది. ఇప్పటికే అనవసర సందేహాలతో ఆలస్యం చేశావు. ఇప్పుడైనా త్వరపడు. నేను నీ వెంటే ఉంటాను. కష్ట సుఖాలన్నవి ఎవరికైనా సర్వసాధారణమనే సహజమనే గుర్తించండి. కష్టం వస్తుంది, దాని వెనుక వెంటనే సంతోషం కూడా వస్తుంది. వాటిని ఎవరైనా అనుభవించి తీరాల్సిందే. వచ్చిన కష్టం వెళ్ళక తప్పదు, వెళ్ళిపోయిన సుఖం తిరిగి రావడం కూడా తప్పదు. మనకు కావాల్సింది కాస్త ఓర్పు, సహనం మాత్రమే అని బాబాగారు అయితే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే తీసుకొచ్చారండి. బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చుంటే కనుక తప్పకుండా వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరికొంతగా సపోర్ట్ చేయండి. రేపు Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరూ మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీస్సులు అందరి కుటుంబాలపై ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.